మిత్రులారా, ఈ వీడియోలో మనం ఐదో తరగతి తెలుగుకు సంబంధించి మొదటి పాఠమైన ye desamegina endukalidina అనే దేశభక్తి గేయాన్ని చక్కగా పాడడానికి ప్రయత్నిద్దాం.
ye desamegina endukalidina, ye desamegina endukalidina, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనియించినాడవి స్వర్గఖండమున, ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో నిను మోచెయి తల్లి కనక గర్భమున, నిను మోచెయి తల్లి కనక గర్భమున. లేదురా ఇటువంటి భూదేవి యందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురుల్ సోకునందాక, వాడలా జెండాలు ఆడునందాక, వాడలా జెండాలు ఆడునందాక. అందాక గలయి యనంత భూతలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరా నీ తెన్గు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము, పాడరా నీ వీర భావ భారతము.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నం చేయండి.